హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ మనము ముందు వీడియోలో ఈ బ్లౌజ్ని ప్రాపర్గా ఎలా కట్ చేసుకోవాలి, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనం ఎలా ఏమేమి విషయాలు తెలుసుకోవాలనేది చూశారు కదా. ఇప్పుడు అదేవిధంగా స్టిచ్చింగ్ అనేది చూడబోతున్నారు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనము ఏ మిస్టేక్ చేసుకోకుండా ప్రాపర్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను. నేను ఇక్కడ అన్నిటికంటే ముందు ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ పీస్ అనేది జాయింట్ పడుతుందని చెప్పాను కదా, ఆ జాయింట్ కోసం పీసులు కూడా మనము తీసి పెట్టుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ పీసుల్ని మనము ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూస్తాం. ఇదిగోండి, ఈ మిగిలిపోయిన మనం షోల్డర్ దగ్గర పై వైపున క్రాస్ తీసేటప్పుడు ఈ పీస్ అనేది వస్తుంది కదా, ఈ పీస్ని వన్ సైడ్ మిషన్ కట్ ఉంది, ఈ మిషన్ కట్ సైడ్ మడవాల్సిన అవసరం లేదండి. ఇంకొక సైడు ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. అందరికీ అతుకులు పడవండి, ఎవరికో అది కూడా ఇది 80 పాయింట్లు క్లాత్ కాబట్టి అతుకు పడుతుంది, మామూలుగా అయితే పడదండి. ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టుకోవాలి.
పొద్దున్న వెళ్ళాడు. ఎక్కడ? ఏమైంది మరి? కొత్త చేశారు ఇవాళ? నిద్ర రాలేదా?
ఇదిగోండి ఇలాగ
చిన్న పెద్ద.
ఈ రెండవ పీసుని కూడా ఇలాగే స్టిచ్చింగ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్లు కుట్టుకునేటప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇలాగా ఎదురెదురుగానే ఉండాలి, ఎక్కడ మిస్ చేసుకోవద్దండి. ఇలా ఒకసారి చూసుకొని తర్వాతనే స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. అయితే నాకు ఈ 80 పాయింట్లు క్లాత్లో షేప్ బెల్ట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ అయితే లేదండి. సో అందుకని నేను వేరే కాటన్ క్లాత్ అయితే కింది వైపున యాడ్ చేస్తున్నాను. అంటే ఈ క్లాత్ అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనము ఈ పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ పట్టీకి ఈ పట్టీకి ఈ పై వైపున ఒక పావు ఇంచు వెడల్పుతో ఒక కుట్టు అయితే వేసుకోవాలి.
ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని ఈ పై వైపున ఇలా రఫ్గా ఇలా అనాల. ఇలా అన్నారు అంటే మనకి ముడతలు అనేది రాకుండా నీట్గా వస్తుంది. ఈ రెండవ పీసును కూడా ఇలాగే పై వైపున రఫ్గా ఇలా అనాలన్నమాట. ఇలాగా రఫ్గా లాగారు అంటే క్లాత్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ పై వైపున పావు ఇంచు వెడల్పుతో ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా పై వైపున ఒక స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మెయిన్ పీసు మనం కింది వైపున పెట్టిన పీసు కదలకుండా ఉండడం కోసం ఈ చివర ఒక్క పాయింట్ వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్లో మనం కటింగ్ అప్పుడే ఇక్కడ ఖర్చులు అనేది పెట్టుకున్నాము, అలాగే మార్కింగ్స్ కూడా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నింటిని బేస్ చేసుకొని మనము డాట్లు అయితే కుట్టుకోవాలి. ఈ రెండు ఖర్చుల్ని ఒక దగ్గర కలిపేసి ఇక్కడ నుంచి 2.5 ఇంచుకి మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఈ విధంగా కుట్టుకోవాలి. 2 సార్లుగా ఈ విధంగా కుట్టుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ డాట్ని కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇక్కడ పావించి వెడల్పు మాత్రమే పెట్టుకోవాలండి. పావించి వెడల్పు పెట్టేసుకొని 2.5 ఇంచి పొడవుకైతే ఇలాగా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే మూడవ డాటు ఆమ్ రౌండ్ దగ్గర, ఈ ఆమ్ రౌండ్ దగ్గర ఈ విధంగా పట్టుకొని ఇక్కడ కూడా పావించి మాత్రమే వెడల్పు పెట్టుకోవాలి. పావించి వెడల్పు పెట్టేసుకొని 4 ఇంచులు పొడవు ఇక్కడ కూడా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఈ డాట్స్ పైన ఈ విధంగా రఫ్గా ఇలా గీరండి. ఇలా గీరారు అంటే డాట్లు అనేది నీట్గా కనిపిస్తాయి.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఇక్కడ పట్టీ అనేది జాయింట్ చేసుకోవాలి. పట్టీని ఇక్కడ నుంచి ఒక పావించు, పట్టీకి పావించు అనేది ఈ విధంగా వదిలిపెట్టుకోవాలి. వదిలిపెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలాగా ఒక పావించు వెడల్పుతో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ కింది వైపున డాట్ని ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగే రెండవ పీస్ని కూడా డాట్స్ పట్టీ అనేది స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పై వైపున మనము కుట్టు అయితే వేయట్లేదండి, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ నడుం దగ్గర పీస్ అనేది జాయిన్ చేసుకొని ఆ పీస్ కుట్టిన తర్వాత ఈ సైడ్స్ అంటే ఇక్కడ ఉంది కదా, ఈ సైడ్స్ ఫ్రంట్ బ్యాక్ ఖర్చు సైడ్ రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని మాత్రమే మనము పైన కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు రెండవ పీస్ను కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా 2 పీసెస్ని డాట్స్ అయితే కంప్లీట్గా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నడుం దగ్గర పీస్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ తీసుకొని మనకు మిషన్ కట్స్ ఉంటాయి కదా, ఆ మిషన్ కట్స్ అనేది మనం ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాము. వీటిని రెండింటిని ఇప్పుడు జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలాగా రెండింటిని జాయింట్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి, క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక పావించి వెడల్పుతో స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా రివర్స్ తిప్పుకోవాలి. అంటే ఇటు సైడ్ మనం జాయింట్ వేసాం కదా, క్లాత్ని ఇలా రివర్స్ తిప్పుకొని ఈ క్లాత్ పైన ఒక ఇక్కడ చివరగా ఈ క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మళ్ళీ మనము ఇక్కడ చివరిగా కుట్టు వేసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని మధ్యలోకి లూజ్ కుట్టు అనేది పెట్టుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఈ లూజ్ కుట్టు కుట్టుకున్న తర్వాత హెమ్మింగ్ వేసేటప్పుడు మనకి ఇది బాగా యూజ్ అవుతుందండి. హెమ్మింగ్ వేసుకునేటప్పుడు పీస్ అనేది అటు ఇటు కదలకుండా ఎక్కువలు తక్కువలు రాకుండా బాగా ఉపయోగపడుతుంది. హెమ్మింగ్ వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ లూజ్ కుట్టు అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. ఈ బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ మార్కింగ్ మనము లాస్ట్న సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ డాట్స్ అనేది కుట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మీకు ఇలా లైన్ గీసాం కదా, ఇలా డాట్స్ అయితే రెండు సైడ్లు కుట్టుకోవాలి. ఇలా ఈ డాట్ దగ్గరికి ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచి వెడల్పు పెట్టేసుకోవాలి. స్టార్టింగ్లో హాఫ్ ఇంచి వెడల్పు అనేది పెట్టేసుకొని మనం ఎక్కడికైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడికి ఈ విధంగా బయటికి తీసేయాలి. ఇదే కుట్టు మీద డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగే ఈ రెండవ డాట్ని కూడా కుట్టుకోవాలి. రెండు డాట్స్ని కంప్లీట్గా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనకి సైడ్ ఖర్చు బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ కానివ్వండి అలాగే ఇక్కడ కానివ్వండి, మనకి ఎక్కడ ఎక్కువలు తక్కువలు అనేది లేవు, కరెక్ట్గా సరిపోయింది. ఈ కరెక్ట్గా సరిపోవడానికి కారణం ఏంటండి, కటింగ్లో. కటింగ్ అనేది మనము కరెక్ట్గా సరైన పద్ధతిలో కట్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ పై వైపున రెండు పీసులకి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ పై వైపున ఇలా సైడు కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయా లేదా అని కూడా చూసుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కూడా రెండు సమానంగానే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఈ ఉక్సు పట్టి కాజా పట్టికి పీస్ అయితే బ్యాక్ పార్ట్లో రౌండ్ అనేది తీసాం కదా, ఆ రౌండ్ పీస్నే ఇలా రెండు పీసులుగా కట్ చేసుకోవాలి. ఉక్సు పట్టీకి చిన్న పీసు, కాజా పట్టీకి ఎక్కువ పీస్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి పీస్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
రైట్ సైడ్ వైపు క్లాత్ అయితే తీసుకొని ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకొని ఫస్ట్ రఫ్ అయితే వేసుకోవాలి. ఇలా రఫ్గా కుట్టుకొని ఇక్కడ మనం షేప్ బెల్ట్ ఎక్కడైతే జాయిన్ చేసామో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇలాగా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని ఇలా రివర్స్ చేసుకొని జాయింట్ వేసిన పీస్ మీద చివరగా పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ని లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ని ఇలాగా ఫోల్డ్ అనేది చేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. స్టార్టింగ్లో ఈ విధంగా రఫ్ అయితే వేసుకోవాలండి. ఈ ఫ్రిల్లును కూడా ఇదే విధంగా మడిచి పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్రిల్లుని అయితే ఓపెన్ చేసుకొని కుట్టుకోవద్దండి. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కాజా పట్టీని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
కర్లీ కటింగ్ డ్రెస్ అయితే ఫైనల్గా ఇదిగోండి 3 మీటర్ క్లాత్లో ఇలా అయితే లుక్ వచ్చింది చూడండి.
కాజా పట్టీ కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని వదిలిపెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి.
నేను కింది వైపున జిగ్జాగ్ అనేది వేసాను.
ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ ఒక పావించ్ అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి.
9 ఇంచెస్ హ్యాండ్ లెంత్ కూడా నీట్గానే వచ్చిందండి. ఈ డ్రెస్ ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి.
మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఇక్కడ కుట్టు కనిపించకుండా ఈ కుట్టు పైకి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి.
ఎక్కడ ముడతలు లూజులు అనేది లేకుండా ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి.
ఇలాగా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టు వేసుకున్నాం కదా, ఈ కుట్టు అయిపోయిన తర్వాత మధ్యలో కూడా మళ్ళీ ఒక కుట్టు అనేది స్ట్రైట్గా వేసుకోవాలి.
ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి.
ఈ కుట్టుకి మధ్యలో కుట్టుకి ఒక పావించి గ్యాప్ పెట్టేసుకొని రెండు కుట్లు అనేది ఇక్కడ మనము కాజా పట్టీకి వేసుకోవాలి.
సమ్మర్కి ఇలాంటి కాటన్ క్లాత్లు అయితే బాగా నీట్గా సరిపోతాయండి.
ఇదిగోండి, కాజా పట్టీని అయితే ఇలాగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది.
నేను ఎక్కడ లైనింగ్ అయితే వేయలేదు. లైనింగ్ వేయకుండా ఇలాగా డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేశాను.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కాజా పట్టి ఉక్సు పట్టి ఇలాగా కుట్టిన తర్వాత ఉక్సు పట్టి అనేది ఎవరికైనా ఎక్కువ వస్తుందండి.
ఎందుకంటే ఈ కాటన్ క్లాతే కొంచెం మందంగా ఉంది కాబట్టి మనకి సమ్మర్కి ఇలాంటి ఫ్రాక్స్ డైలీ యూజ్కైనా బాగా నీట్గా కనిపిస్తాయి, అంటే బాగా నీట్గా ఉంటుంది ఎండలకి.
జస్ట్ కొంచెం లైట్గానే, నాకు కూడా చూడండి ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది. సో దీన్ని ఇప్పుడు మనము నీట్గా కట్ చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, thank you for
maximum రాదండి. ఒక్కొక్కసారి ఇలా క్లాత్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కుట్టక ముందు ఒకసారి ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా చూసుకోవాలి. కుట్టిన తర్వాత కూడా ఒకసారి ఈ విధంగా క్లాత్ని అయితే చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము షోల్డర్స్ అనేది జాయింట్ వేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ తీసుకొని ఇదిగోండి ఇలాగా ఇలా బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకొని షోల్డర్స్ అనేది ఇక్కడ హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలాగా కుట్టుకోవాలి. రెండవసారి కుట్టేటప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను. జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది నెక్ వైపుకి క్రాస్గా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలాగా మీకు ఇక్కడ మార్కింగ్ వేసాను కదా, ఇలా క్రాస్గా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మీకు నెక్కులు అనేది జారకుండా ఉంటాయి, అంటే భుజాలు అనేది జారిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనము మెడ పీస్ కోసం క్రాస్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగ పీస్లని క్రాస్గా కట్ చేసుకొని జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇక్కడ మనం జాయింట్ వేసుకున్న పీసులు ఉంటాయి కదండి, ఈ పీసుల్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా రఫ్గా లాగండి. చేత్తో ఇలాగా రఫ్గా అన్నారు అంటే క్లాత్ అనేది ఇలా వెడల్పు అయిపోతుంది. వెడల్పు అయిపోయినప్పుడు మనం కుట్టినప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర ఉబ్బెత్తుగా రాకుండా లావుగా లేకుండా ఉంటుంది. ఇలాగే ఈ జాయింట్లు మొత్తాన్ని రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకొని ఇప్పుడు మనము కాజా పట్టి వైపు నుంచి ఈ మెడ పీస్ వేసేటప్పుడు ఈ కుట్టు అనేది మనకు కనిపిస్తున్నారులండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని ఒక పావు ఇంచు వెడల్పుతో నెక్ మొత్తానికి మెడ పీస్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఈ మెడ పీస్ అనేది ఇలా లాగి కుట్టకూడదండి, అలాగని చెప్పి ఈ బ్లౌజ్ పీస్ని కూడా ఇలా లాగి కుట్టకూడదు. ఎలా ఉందో అలాగే యాజ్ it ఈజ్గా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి.
ఇలాగా పూర్తిగా నెక్ పీస్ కుట్టుకున్న తర్వాత ఈ రౌండ్స్ తిరిగే దగ్గర ఖర్చులైతే ఈ విధంగా పెట్టుకోవాలి. కుట్టిన దారాన్ని కట్ అవ్వకుండా ఖర్చులు అనేది ఈ విధంగా పెట్టుకున్నారంటే రౌండ్ అనేది మనకి నీట్గా తిరుగుతుంది. ఇదిగో ఇలా ఖర్చులు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఈ మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. అంటే మనకి పైన పావించ్ అనేది ఇలా క్లాత్ అనేది ఎక్స్ట్రాగా రావాలి. ఇప్పుడు ఈ క్లాత్ పైన ఈ చివరగా నెక్ మొత్తానికి కుట్టు అనేది వేసుకోవాలి. ఇటువైపు చివర ఉండే క్లాత్ని కూడా ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇది మనము హెమ్మింగ్ కోసం ఈ క్లాత్ అనేది మడిచి కుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ లోపల ఉండే క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ మెడ పీస్ కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఇక్కడ నీట్గా హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలి, హెమ్మింగ్ కోసం హ్యాండ్స్లో ఉండే పీస్ని ఎలా ఫోల్డింగ్ పెట్టుకోవాలో చూద్దాం. క్లాత్ని ఇలా తీసేసుకోండి. హ్యాండ్స్ పీస్ని పై వైపున ఒక పావించి వెడల్పుతో ఫస్ట్ అయితే మడిచి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని లూజ్ కుట్ అనేది పెట్టుకొని స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఈ లూజ్ కుట్టుని హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము బ్లౌజ్ పీస్కి ఈ హ్యాండ్స్ అనేది జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలాగ పెట్టేసుకొని మనం హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఒక సైడ్ లోత్ అనేది తీసాం కదా, ఇదిగోండి ఈ ఖర్చు అనేది ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా చూసుకోవాలి. ఈ సెంటర్ ఖర్చు అనేది ఇక్కడ షోల్డర్ మీద కరెక్ట్గా ఉండేలాగా ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇటు సగము అటు సగము కుట్టుకున్నాము అంటే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎక్కువ తక్కువ రాకుండా, అలాగే లూజులు ముడతలు రాకుండా నీట్గా హ్యాండ్ అనేది వస్తుంది. ఇదే కుట్టు మీద డబల్ కుట్టు అనేది వేసుకోవాలి హ్యాండ్స్కి. చూడండి ఇలాగా నీట్గా వస్తుంది. ఇలాగే రెండవ సైడ్ కూడా హ్యాండ్ అనేది కుట్టుకోవాలి. బ్లౌజ్కి హ్యాండ్స్ రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్లు అనేది చేసుకోవాలి. హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ని ఈ విధంగా కొలుసుకోవాలి. ఇలా కొలుచుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి ఎక్కడ వరకు లూజ్ అయితే ఉందో అక్కడికి ఈ విధంగా ఫస్ట్ అయితే రఫ్గా కుట్టుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కూడా ఇక్కడ మనము కటింగ్ చేసేటప్పుడు ఖర్చు అనేది పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడికి ఉంది ఖర్చు. సో మళ్ళీ ఒకసారి మనము ఆది బ్లౌజ్లో ఆర్మ్ రౌండ్ని ఈ విధంగా కొలుచుకోండి. కుట్టక ముందు ఈ విధంగా కొలుచుకోవడం వల్ల ప్రాబ్లం ఏం లేదండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడికి మనము ఇక్కడ నేను మార్కింగ్ పెట్టాను కదా అది బ్లౌజ్లో, ఈ మార్కింగ్ ఇప్పుడు మనం పెట్టిన మార్కింగ్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా కుట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనము నడుం లూజుని, ఉక్సు పట్టి కాజా పట్టి లూజుని కొలుసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి ఆది బ్లౌజ్లో ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కుట్టే బ్లౌజ్కి మధ్యలోకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్లని ఇలా పట్టేసుకొని ఇటు సైడ్కి లూజు ఎంత ఉందో ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే ఇలా పెట్టుకోవాలి. అలాగే ఇటు సైడ్కి కూడా ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ కూడా ఈ విధంగా చూడండి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు కాజా పట్టీకి కాజా పట్టీని ఇలాగా కొలుచుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇలాగా ఉక్సు పట్టీకి ఉక్సు పట్టీని కూడా ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు back side marking, front side మార్కింగ్ని రెండు కలిపి ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టేసుకొని ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు స్ట్రైట్గా కుట్టుకోవాలి.
ఇప్పుడు మనకి ఈ సైడ్స్ ఎక్స్ట్రాగా ఇంకా 2 కుట్లు అనేది వేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే విధంగా చూడండి లైన్స్ అనేది స్ట్రైట్గా కుట్టు వేసుకున్నాం కదా, ఇలాగే రెండవ సైడ్ కూడా మనము కుట్లు అనేది వేసుకోవాలి. మనము ఫ్రంట్ క్లాత్కి సైడ్ అనేది జాయింట్ వేసాం కదండి, ఈ జాయింట్ అనేది కుట్టులోకి వెళ్ళిపోయింది చూడొచ్చు మీరు. ఇక్కడ జస్ట్ ఇక్కడ ఒక పావించు మాత్రమే ఇలా కనిపిస్తుంది, మిగిలింది మొత్తము కుట్టులోకి అయితే వెళ్ళిపోయింది. చూడండి మీకు ఇక్కడ ఆమ్ రౌండ్లో కూడా ఫిట్టింగ్ అనేది చూడండి, ఇక్కడ రెండు కూడా మనకి ప్లస్ పాయింట్ లాగా కనిపిస్తుంది కదా. ఇలాగా స్టిచ్చింగ్ వేసేటప్పుడు కూడా మనము చూసుకొని కుట్టుకున్నాము అంటే కుట్టే విధానంలో కూడా ఇలా నీట్గా అన్ని విషయాలు తెలుసుకొని కుట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది ఖరాబ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you for watching.